నెల్లూరు జిల్లా కావలి శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆదివారం రాత్రి ఆర్యవైశ్య మిత్రమండలి ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య ప్రముఖులు విచ్చేశారు. చిన్నారులు నృత్య ప్రదర్శన మరియు శ్రీనివాస భజన మండలి వారి కోలాటం ప్రదర్శనలు అందర్నీ ఆకట్టుకున్నాయి.
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశా. శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. నీల కంధరా జాలి పొందరా.
కావలి ఆర్యవైశ్య మిత్ర మండలి తరపున ఇక్కడ మన అమ్మవారి గుడిలో కార్తీక దీపోత్సవం వనభోజనాలు కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఇంకా చిన్నపిల్లలతో కల్చర్ ప్రోగ్రామ్స్ అన్ని బాగా అరేంజ్ చేశాము. మీరందరూ అందరినీ దీవించి వనభోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. Thank you.
తోటి అందరూ కలిసి వాళ్ళ మంచి చెడ్డ బాగోగులు తెలుసుకుంటూ ఒక పూటన్నా కలిసి భోజనం చేయాలనే సదుద్దేశంతో, అంటే పురాణాలు ఇతిహాసాల్లో ఏదో చెప్పారు, మునులు ఋషులు వాళ్ళందరూ వనాల్లో వనాల్లో యజ్ఞం చేస్తున్నారు, హోమం చేస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ప్రజలు భోజనం చేస్తే ఆ పుణ్యఫలం వాళ్ళకి దక్కేదని. కానీ కాలక్రమేణా పెరిగిన ప్రజల పట్ల ఈ వనాలు ఇవన్నీ మటుమాయమైపోయినాయి. అయితే సంప్రదాయాన్ని కొనసాగించడం కోసం మన పెద్దవాళ్ళు ఏ కులానికి సంబంధించి ఆ కులం వాళ్ళు, ఈరోజు మన వైశ్య కులం, ఆర్యవైశ్య కులంలో నూట ఎనిమిది గోత్రనామాలు ఉన్నాయి. ఎవరు ఎవరికి ఏమవుతారో, ఎందుకంటే పెరిగిన ప్రపంచం దృష్ట్యా ఎవరు ఎవరికి ఏమవుతారో తెలియదు. కనీసం పవిత్ర పుణ్యమాసమైన కార్తీక మాసం రోజన్నా మన కుటుంబ సభ్యులు, అదే మన కులంలో ఉండేవాళ్ళు అందరినీ ఏకతాటి మీదకి తీసుకొని వచ్చుకొని దానిని అందరం కలిసి మంచి చెడ్డ మాట్లాడుకుంటూ ఒక పూటన్నా భోజనం చేయాలి అనే సంకల్పంతో పెట్టినదే ఈ వనభోజన కార్యక్రమం. అదేవిధంగా మన తల్లి, మన ఇలవేల్పు, మన కులదైవం శ్రీ వాసవిమాత ఆలయం ఈరోజు కావలిలో అంగరంగ వైభవంగా రూపుదిద్దుకొనుంది. దీనికి ముందుగా మా ఆర్యవైశ్య మిత్ర మండలి ద్వారా ఎంతో భూరి విరాళాలు ఇచ్చి ఈ ఆలయాన్ని ఇంత అపురూపంగా తీర్చిదిద్దిన పెద్దలందరికీ పాదాభివందనం తెలియజేస్తూ.
కొలుచుకుంటూ ఉంటారు. ఆ సందర్భంలో మిత్రులు మరి ఆర్యవైశ్య మిత్రమండలి తరఫున ఈ కార్తీక వనభోజనాలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని చెప్పినప్పుడు మేమందరం కూడా వారికి ఒక ధైర్యాన్ని ఇచ్చి తప్పకుండా మేము మీకు అండగా ఉంటామని చెప్పడం జరిగింది. పరమ పవిత్రమైనటువంటి మన వాసవి కన్యకా పరమేశ్వరి మాత తల్లి యొక్క పాదాల చెంత ఆశీస్సులతోటి ఇక్కడ చేస్తున్నందుకు మనందరం కూడా పుణ్యాన్ని పుంజుకున్నాం. ఇక్కడ మరొకసారి ఈ యొక్క కార్తీక వనభోజనాల కార్యక్రమానికి విచ్చేసిన మా అక్క చెల్లెమ్మలందరికీ మరి మా అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలు ఒక మంచి నృత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనం ప్రోత్సహించాల్సినటువంటి సందర్భం ఉంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా అందరూ తిలకించి మరి అందరినీ కూడా ఈ వనభోజనాలు చేసి వెళ్ళవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం.
చేపట్టినటువంటి ఈ వనభోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన వాసవి మాత ముద్దు బిడ్డలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన చౌల రామకృష్ణ కానీ, మురళి కానీ, వాయుగుండ వెంకటేశ్వరులు కానీ ఒక కార్య సాధకులుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి దిగ్విజయంగా ఇది రెండో సంవత్సరం పూర్తి చేస్తున్నారు. ఇలా ఈ కార్తీక వనభోజనాలు ఎప్పటి నుంచో ఎంతోమంది చేయాలనుకుంటున్నారు కానీ అనుకోవడమే కానీ చేయలేని పరిస్థితులు ఉన్నాయి, ఎవరు ముందుకు రాలేదు. కాబట్టి వీళ్ళు చిన్నవాళ్ళైనా సరే బాగా తిరిగి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేపడుతున్నారు. మన కావలిలో సుమారుగా ఆరు వేల నుంచి పదివేల దాకా మన వయసులు ఉన్నారు. ఈసారి జరిగే కార్యక్రమానికి పూర్తిగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వాసవి అమ్మవారి యొక్క మహిమ మరింత శక్తినిచ్చి వారు ఇంకా ముందుకెళ్ళి ఈసారి చేయబోయే వనభోజన కార్యక్రమానికి కమ్యూనిటీ మొత్తం కూడా రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.